Welcome to Mega nine T V. నేను మీ జనని. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది కాలంలో అప్పటి టీడీపీ ప్రభుత్వం చేపట్టిన అంగన్వాడీ భవనాల నిర్మాణం, పునరుద్ధరణ, మరమ్మతులు, నిధుల వినియోగం వంటి అంశాలపై ఏపీ శాసనసభలో గిరిజన సంక్షేమ శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి Gummadi Sandhya Rani వివరాలు వెల్లడించారు. అప్పట్లో మొత్తం పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఆరు అంగన్వాడీ భవనాలు మొదలు పెట్టామని, వీటిలో ఆరు వేల నూట అరవై ఒకటి భవనాలు పూర్తయ్యాయని, ఇంకా కొన్ని భవనాలు నిర్మాణ దశలో ఉన్నాయని తెలిపారు. మూడు వేల నూట యాభై నాలుగు భవనాలకు పునరుద్ధరణ, మరమ్మతుల నిధులు కేటాయించామన్నారు. వీటికి నూట పదకొండు కోట్లు ఖర్చు చేసినట్లు తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలను అభివృద్ధి చేసి బాలల ఆరోగ్య పరిరక్షణకు ప్రాధాన్యతనిస్తానన్నారు.
విపులంగా చెప్పాలి అంటే యాక్చువల్గా అధ్యక్ష, మొత్తం అన్ని జిల్లాల సమాచారం నా దగ్గర ఉంది అధ్యక్ష. ఏ జిల్లాకి ఎన్ని శాంక్షన్ అయ్యాయి, ఏ నియోజకవర్గం ఎన్ని శాంక్షన్ అయ్యాయి, ఎన్ని పూర్తయ్యాయి, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, ఎంతమంది కట్టలేదు అనేది మొత్తం ఈ పేపర్లు అధ్యక్ష. గౌరవ సభ్యులందరికీ ఈ పేపర్స్ పంపిస్తాను అధ్యక్ష. ఎందుకనంటే ఈ సమాచారం అంతా చదివితే సాయంత్రం నాలుగు అవుతుంది అధ్యక్ష. అందుకోసం తమకి అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే యాక్చువల్గా అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగినట్టుగా అంటే కూన రవికుమార్ గారు, ప్రశాంత్ రెడ్డి గారు, అలాగే సింధూర రెడ్డి గారు అడిగారు అధ్యక్ష. టోటల్గా ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్ మనకు శాంక్షన్ అయ్యేవి పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఆరు అధ్యక్ష. అయితే వాటి అవి ఆరు వేల ఒక వంద అరవై ఒకటి పూర్తయ్యాయి అధ్యక్ష. వాటికి పేమెంట్ కూడా అయిపోయింది అధ్యక్ష. నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు పేమెంట్ చేశాం అధ్యక్ష. అలాగే మూడు వేల ఒక వంద యాభై నాలుగు అంగన్వాడీ సెంటర్స్లో వివిధ దశల్లో ఉన్నాయి అధ్యక్ష. వాటికి ఇప్పటికీ నూట పదకొండు కోట్లు పేమెంట్ చేశాం అధ్యక్ష. ఇంకా బిల్లు అయితే పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. అలాగే మూడు వందల మూడు వేల ఒక వంద ఎనభై ఒకటి ఇంకా స్టార్ట్ చేయలేదు అధ్యక్ష. వివిధ కారణాల వల్ల, అక్కడ స్థలం లేకపోవడమో లేకపోతే ఏదో కారణాల వల్ల శాంక్షన్ కాలేదు అధ్యక్ష. అయితే ఏవైతే ఆరు వేల ఒక వంద అరవై ఒకటి మనం పూర్తి చేశామో వాటికి నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు మనం ఎప్పుడైతే చెల్లించామో వాటికి ఏంటంటే అధ్యక్ష, అవి ఎంజీ ఎన్ఆర్ఈజిఎస్ కింద శాంక్షన్ అయ్యాయి అధ్యక్ష. వాటికి ఎంజీఎన్ఆర్ఈజిఎస్లో ఐదు లక్షలు ఇస్తే మా డిపార్ట్మెంట్ రెండు లక్షలు ఇచ్చాం అధ్యక్ష. ఏడు లక్షలతో అంగన్వాడీ బిల్డింగ్ పద్నాలుగు పదిహేనులో శాంక్షను, పదిహేను పదహారు పదహారు పదిహేడు అధ్యక్ష. ఏడు లక్షలతో కట్టలేని వాళ్ళు కొంతమంది, ఏడు లక్షలు పూర్తయిన తర్వాత వదిలేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు అధ్యక్ష. అయితే వాటికి మళ్ళీ ఎక్సెస్ కావాలి అని మొన్ననే తమకు నేను లాస్ట్ టైం కూడా నిన్న కూడా చెప్పాను అధ్యక్ష, నా షార్ట్ డిస్కషన్లో కూడా చెప్పాను అధ్యక్ష. వాటి కోసం ఎక్స్ట్రా నిధులు కూడా కావాలి అని చాలామంది అబ్జ మొత్తం ఎమ్మెల్యేలు చాలా మంది నన్ను అడిగారు అధ్యక్ష. వాటికి కూడా మనం రిక్వెస్ట్ లెటర్ ఒకటి పెట్టడం కూడా జరిగింది అధ్యక్ష. అయితే ఏవైతే నాబార్డ్లో అదే మనం అనుకుంటున్నటువంటి ఈ నాబార్డ్లో ఏవైతే శాంక్షన్ అయ్యాయి ఆర్ఐడిఎఫ్లో నాబార్డ్లో ఆ వాటికి మాత్రం పన్నెండు లక్షలు శాంక్షన్ అయ్యాయి అధ్యక్ష ఒక్కొక్క సెంటర్కి. అవి మాత్రం పూర్తి చేశారు అధ్యక్ష. అవి పూర్తి కొంతమంది అవి కూడా కొంతమంది వదిలేశారు అధ్యక్ష. అయితే తమకు నిన్న కూడా నేను సభలో చెప్పడం జరిగింది అధ్యక్ష. దాదాపు వెయ్యి సెంటర్స్ అయితే చిన్న చిన్న వర్క్స్ అధ్యక్ష, ఆ ప్లంబింగ్ కానీ, కరెంట్ కానీ, చిన్న చిన్న ఆ తలుపు కానీ, కిటికీలు కానీ, వాటర్ సప్లై కానీ, ఇట్లాంటి చిన్న చిన్న వాటికి నేను నిన్న కూడా చెప్పాను అధ్యక్ష. రోజు ఇంచుమించు ఈ ప్రశ్నలో సమాధానం చెప్పాల్సి వస్తుంది. తొమ్మిది వందల యాభై దాదాపు ఉన్న సెంటర్స్ని మూడు కోట్లతో పూర్తవుతాయి అధ్యక్ష. వాటిని ఆల్రెడీ
మీరు సమాధానం చెప్పడం కాదండి, నిధులు ఇవ్వండి.
అధ్యక్ష అధ్యక్ష తమకు అన్నీ తెలుసు. నా అన్నప్రసన్న రోజే ఆవకాయ రుచి అడిగితే నేను చెప్పలేను అధ్యక్ష. నేను కొత్త సభ్యురాల్ని, నేను కొత్తగా మంత్రి అయ్యాను. నిధులు రావటం, ఫైనాన్స్ పంపించడం, అవి శాంక్షన్ అయితే ఇచ్చేయడం ప్రతి వంద నిమిషాల్లో ఇచ్చేస్తాం అధ్యక్ష. నిధులు రావాలి అధ్యక్ష. నిధులు వచ్చిన వెంటనే మొత్తం అన్నీ కూడా ఇస్తాం అధ్యక్ష. అలాగే ఏవైతే పూర్తి అంటే మొత్తం మొదలు పెట్టలేదో అవి త్వరలో మొదలు పెట్టడానికి వాటికి కూడా నిధులు ఇస్తామని తమ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఇంకా ఏదైతే పుట్టపర్తి గురించి అడిగారు అధ్యక్ష, పుట్టపర్తిలో కూడా అవి బిల్లులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తాం అధ్యక్ష ఖచ్చితంగాను. మిగిలిన సభ్యులు అడిగినటువంటి వాటిలో అన్నీ నేను విషయాలు చెప్పారని అనుకుంటున్నాను. ఏవైనా బ్యాలెన్స్ ఉంటే నేను మళ్ళీ అధికారులతో చర్చించి వాళ్ళకి ఏమైనా కావాలంటే నేను సమాచారం ఇస్తాను అధ్యక్ష. అధ్యక్ష నాడు నేడులో ఆ రోజు కడతామన్నారు కానీ కట్టలేదు అధ్యక్ష. మొదలుపెట్టి మొదలుపెట్టి వదిలేశారు అధ్యక్ష. అయితే వాటికే నేను అదే ఇందాక చెప్పాను అధ్యక్ష, పన్నెండు లక్షల రూపాయలు మనం శాంక్షన్ చేస్తే అవి నాడు నేడు అని చెప్పి వాళ్ళు మొదలుపెట్టి సగం వరకు చేసి ఆపేస్తారు అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు అవి పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష. ఖచ్చితంగా మేము అన్నీ పూర్తి చేసి అందిస్తామని తెలియజేస్తున్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.